అందరికీ నమస్కారం. నేను మీ కోచ్ Kiran సార్ని. రీసెంట్గా మీకు తెలిసిందే, పోలీస్ ఆస్పిరెంట్స్ ఎంత సఫర్ అవుతున్నారు, ఏంటి వాళ్ళ ఎన్ని ఇష్యూస్ని మైండ్లో పెట్టుకున్నాము అన్నీ మీకు క్లారిటీ ఉంది. రీసెంట్గా లోకేష్ గారిని కలిసినప్పుడు జరిగిన సన్నివేశాలన్నీ బిఫోర్ వీడియోలో నేను ఆల్రెడీ పెట్టున్నాను. ఇప్పుడు మెయిన్గా నేను ఇప్పుడు మీ ముందుకు రావడానికి మెయిన్ కారణము ఆస్పిరెంట్స్. ఇది ఈ వీడియోని మాత్రము చాలా సిన్సియర్గా బాగా వినండి, మీకు ఒక క్లారిటీ ఉంటుంది. నేను వచ్చేసి ఏ యూనియన్కి సంబంధించిన వాడిని కాను, ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాను, ఏ జెండాని నేను మోయలేదు, ఓకేనా? ఇక్కడ నా స్టూడెంట్స్ కొంతమంది సఫర్ అయిన విధానాన్ని బట్టి నేను ఆన్ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది. అంతేగాని వేరే విధంగా హైలైట్ కావడానికి చేయడానికి నేను అయితే ఈ వీడియో చేయడం కానీ, ఈ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయడం కానీ ఇలాంటివన్నీ నథింగ్, నాకు అవసరమే లేదు. గత కొన్ని సంవత్సరాల నుంచి నేను పోలీస్ కోచింగ్ ఫీల్డ్లో సక్సెస్ అయిన పర్సన్ని. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాను అంటే, మీరు గమనించారంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఎక్కువ మంది దగ్గర ప్రజెంట్ నా దగ్గర వంద నుంచి నూట యాభై మంది ఫిజికల్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ఓకేనా? ఆన్ గ్రౌండ్లో ఏ ఇన్స్టిట్యూట్కి సంబంధం లేకుండా అందరూ కలిసి ఇండివిజువల్గా నా దగ్గరికి వచ్చే స్టూడెంట్స్ వంద మంది ఉన్నారు. కాబట్టి మీకు చాలామంది డౌట్ ఉండొచ్చు, సార్ ఏమన్నా దానికి సపోర్టా దీనికి సపోర్టా. నేను యాస్పిరెంట్స్, అది కూడా ఎస్పెషల్లీ నా దగ్గర ఉన్న కొంతమంది పిల్లలు సఫర్ అయినారు కాబట్టి. మొన్న లోకేష్ గారి దగ్గరికి వెళ్ళే ముందు రోజు ఆ రోజు ఒక స్టూడెంట్ నాకు మెసేజ్ పెట్టాడు, సార్ గత ప్రభుత్వంలో టూ టైమ్స్ రిజైన్ చేశాను సార్, ఆ రిజైన్ చేసినప్పుడు మోసపోయాను, ఇప్పుడు మీరు చెప్తే ఈవెంట్స్ వస్తాయని మీరు చెప్తే నేను మళ్ళీ రిజైన్ చేస్తాను, ఇప్పుడు ప్రజెంట్ నేను వన్ ఆఫ్ the కంపెనీలో టాప్ పొజిషన్ మేనేజర్ స్టేజ్లోకి వచ్చాను అని చెప్పాడు. నేను లోకేష్ గారికి వెళ్ళేటప్పుడు ఆన్ the వేలో ఖచ్చితంగా నువ్వు శిష్య రిజైన్ పెట్టుకోవచ్చు, హ్యాపీ అని చెప్పి డన్ అని మెసేజ్ పెట్టాను. అది నా సెల్లో ఉంది, దీని రికార్డింగ్లో ఉంది కాబట్టి దాన్ని చూపించడం తర్వాత చూపిస్తాను మళ్ళీ. అది మొత్తం ఏ టైంలో పెట్టింది కూడా ఏ టు జెడ్ ఉంది. అంటే ఆ అబ్బాయి రిజైన్ చేసేసాడు. ఇలా తొంభై ఐదు వేల మందిలో నలభై వేల మందికి యాస్పిరెంట్స్కి ఇదే సిచ్యువేషన్ ఉంది మీలో. ఎందుకంటే దీన్ని కాకుండా వేరే ఫీల్డ్ నమ్ముకొని ఉంటే సక్సెస్ఫుల్ రేంజ్కి చాలామంది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు యూనిఫామ్ అనేది నాకు ఒక ఎయిము, నాకు ఒక కళ, వేరే జాబ్లు వచ్చినా కూడా నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ వచ్చినా కూడా నేను వదిలేసినానని చెప్పేసి దీంట్లో ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు బాగా ఆలోచించారంటే ఈ నుంచి స్టార్ట్ చేశాము. నిన్న చేసిన కాకినాడ వాళ్ళు కానీ Anantapur వాళ్ళు కానీ ఎక్సలెంట్ యూనియన్స్ బాగా సపోర్ట్ చేసాయి. ఎస్పెషల్లీ ఈ యూనియన్కి thanks చెప్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ వీక్లో ఒక పెద్ద ర్యాలీ దాదాపు Kadapa, Annamaya జిల్లా, Chittoor, తిరుపతి, Anantapur జిల్లాలు అన్నీ కలుపుకొని ఒక పెద్ద ర్యాలీ చేయబోతున్నాను. ఈ ర్యాలీలో పర్మిషన్స్తోనే జెన్యున్గా ఎలాంటి గవర్నమెంట్కి సంబంధించిన ఎలాంటి ఫర్నిచర్స్ కానీ దేన్ని కానీ డిస్టర్బ్ చేయకుండా, ఒకటి వన్ మోర్ గుర్తుపెట్టుకోండి, నాకు మొన్న జరిగినప్పుడు మన స్టూడెంట్లు ఎస్ఐలు కొంతమంది ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మీరు చేసేది స్టూడెంట్ యూనియన్కి సంబంధించి మీరు కాదు సార్, మీరు ఏ జెండాని పట్టుకొని మూవ్ ఆన్ కాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అలా పట్టుకున్న సెకండ్స్లో మేము కేసు బుక్ చేయడానికి మాకు రైట్స్ ఉంటాయి, మీరు ఓకే, మీతో పాటు వచ్చిన పిల్లల పరిస్థితి ఏంటి అని అడిగారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి ఎస్ ఫ్రెండ్స్, మీరు ఇంకా ఇంకా డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ డిస్టిక్లో మీరు ర్యాలీస్ చేయబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ మిగతా డిపార్ట్మెంట్ల వాటికి దేని మీద కేసు వచ్చినా నష్టం లేదు, కానీ మీకు యూనిఫామ్ సర్వీసెస్లో స్టేజ్ టూలో ఉన్న ఫస్ట్ రూల్ ఏంటంటే మీ మీద ఏమైనా కేసెస్ ఉన్నాయా అని అడుగుతున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, మీ మీద కేసులు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. యూనియన్ల వాళ్ళపైన వందలు ఉంటాయి, వందల కేసులు ఉంటాయి, వాళ్ళేం పెద్ద పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళ పోరాటమే అది, మనకు హెల్ప్ చేయడం కోసమే. కానీ మీరు స్టూడెంట్స్ కాదు, యాస్పిరెంట్స్. ఈ యాస్పిరెంట్స్గా ఉన్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ కేసుని మీ మీద కేసులు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. అర్థమైందా? ఎక్కడే కానీ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, కానీ ఓవర్గా రియాక్ట్ అయిపోయి దాన్ని కొట్టడం దీన్ని కొట్టడము అలాంటివి ఏమీ చేయకూడదు. ఇక నుంచి పర్మిషన్స్తోనే వెళ్ళండి. మీ దగ్గరున్న ఈ జిల్లాలో ఎవరైతే హెడ్ ఆఫ్ the department ఉంటారో వాళ్ళ దగ్గర పర్మిషన్స్, లైక్ ఎస్పీ కానీ, మెయిన్ ఎస్పీ దగ్గరనే, ఎస్పీ గారి దగ్గర నుంచి కొంతమందికి ఎస్పీకి దగ్గరగా ఉంటారు కాబట్టి డిఎస్పీ అనుకోండి, ఆ ఏరియాలో అడిషనల్ ఎస్పీ కానీ డిఎస్పీ గారి దగ్గర కానీ దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మీరు పర్మిషన్స్ తీసుకొని చేయండి. మీరు ఏంట్రా అంటే సార్ రిక్వెషన్స్ ఇస్తున్నాము, ఓకేనా, ఈ ప్రాసెస్లో మా దగ్గర కొంతమంది గ్యాదర్ అవుతారు, ఈ గ్యాదరింగ్లో మాకు సపోర్ట్ చేయండి, ఇన్ కేస్ ట్రాఫిక్ ఏదైనా జామ్ అవుతుందనే ఉద్దేశంతో చాలామంది మనం ముందే బిఫోర్గా అలా ఇవ్వడం మంచిది, ఓకేనా. ఇవి దీన్ని మీరు ఎక్కువ చేసుకొని మీదకి తల మీదకి తెచ్చుకోవద్దు, ఓకేనా. ఇది వన్ ఆర్ టూ డేస్లో వన్ ఆర్ టూ మంత్స్లో అయ్యేది కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే చాలామంది మైనస్ చేయొచ్చు. మైనస్లు అంటే డిఫరెంట్ వేలో ఉంటాయి. ఒకటి చెప్తున్నాను, ఈ వీడియో వల్ల చాలామంది సఫర్ అవుతారు. అయినా I don't care, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను ఎలాంటి యాస్పిరెంట్ని కాదు, కోచ్ని. నా మీద నాకు ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది. నేను ఏమి జరిగినా ఏమి చేసినా నా దగ్గర నుంచి జీరో నుంచి స్టార్ట్ అయినా కూడా మళ్ళీ వందల మంది నా దగ్గర స్టూడెంట్లు, వందల మంది కొట్టించున్నాను కాబట్టి వందల మంది నా దగ్గర కోచింగ్కి వస్తూనే ఉంటారు. అది రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు నేను కోచింగ్ ఇస్తూనే ఉన్నాను కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. మీరే మీ లైఫ్లో చూసుకోవాలి కాబట్టి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. రానున్న రిక్రూట్మెంట్ని ఇప్పుడు ఈవెంట్స్ ఆగిందా, నెక్స్ట్ మెయిన్స్ కాడికి వచ్చినాక ఏదో ఒక టాపిక్ మీద ఆపుతారా, దాని తర్వాత ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ తప్పని పెడతారా, ఇలాంటి డిఫరెంట్ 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 ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని లేపు. ఇప్పుడు హోంగార్డ్ రిజర్వేషన్ అనేది పెద్ద మీకు తలనొప్పిగా మారిందా, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. డిస్టర్బ్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఆ పిల్లల జీవితాలని ఆడుకునే రైట్స్ లేవు, ఓకేనా? అగైనిస్ట్ పార్టీనో సేమ్ పార్టీనో నాకు తెలియదు, పార్టీలో పరంగా కానీ వేరే వాళ్ళు వేరే వాళ్ళ విధంగా కానీ ఏ ఒక్కరు కానీ స్టూడెంట్స్ జీవితాలతో కొంచెము దా ఒక్కటి మాత్రం ఎగ్జామ్షన్ చేసి వాళ్ళని ఈ, ఎందుకంటే వీళ్ళని ఎస్పెషల్లీ ఇన్ని సంవత్సరాలు ఎన్ని నోటిఫికేషన్లు వదిలేయండి, ఇప్పుడున్న యాస్పిరెంట్స్ మాత్రము నిజంగా చెప్తున్నాను, నా ఉన్న సర్వీస్లో ఇన్ని సంవత్సరాలు, నా పద్నాలుగు సంవత్సరాలు కోచింగ్ సర్వీస్లో నేను ఇంతవరకు ఇలాంటి బ్యాచ్ని చూడలేదు, ఇంత సఫర్ అయిన వాళ్ళని ఎప్పుడు చూడలేదు. అర్థమైందా? దయచేసి ఈ బ్యాచ్ని మీకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, వీళ్ళ మీద ఎలాంటి ప్రయోగాలు జరగనీయకుండా దయచేసి వీళ్ళని ఈ రిక్రూట్మెంట్ క్లోజ్ అయ్యేటట్టు చూద్దాము. అందుకోసమే నేను ఇన్వాల్వ్ అయింది. యాక్చువల్లీ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి నా దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరూ డెబ్బై నాలుగు నుంచి ఎనభై నాలుగు మధ్యలో మార్కులు ఈవెంట్స్లో చేసేవాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళంతా ఈవెంట్స్ ఇంపార్టెన్స్ అని కాదు, నా దగ్గర ఉన్న టాప్లో ఉండే వ్యక్తి అబ్బాయిలు కూడా సివిల్ కానిస్టేబులే కొడతారు. ప్యారలల్గా అంటే ఏ జాబు మిస్ కాకూడదు మిస్ కాకూడదనే ఉద్దేశంతో ప్యారలల్గా మీరు ఈవెంట్స్ చేయండి అని చెప్తున్నాము. కానీ స్పెసిఫిక్గా ఏపీఎస్పి కొట్టమని ఎంకరేజ్ చేయట్లేదు. యాజ్ ఎ కోచ్గా నేను కూడా ఎంకరేజ్ చేయట్లేదు. రేపు బ్యాగ్ ఎత్తుకొని ఏ జాబు రాలేదు అనకుండా, అర్థమైందా, ఏపీఎస్పిని హండ్రెడ్ పర్సెంట్ మన ఒంటిపైన యూనిఫామ్ కంపల్సరీ ఉండాలనే ఉద్దేశంతో ఎంకరేజ్ చేస్తున్నాము. ఫైనల్గా ఈ వీక్లో ర్యాలీ ఉంటుంది.
ఏ జిల్లా వాళ్ళైనా కూడా నాకు దగ్గరలో ఉన్న ప్రతి జిల్లా సపోర్ట్ చేయండి దయచేసి, ఓకేనా? మీరు చదువుతూ ఉంటే జీవితాంతం చదవాల్సిందే. ఇప్పటి ఆ ఏజ్లో అయిపోయేసి ఆడికి లైఫ్లు నాశనం చేసుకుంటారు. సపోజ్ ఇన్ కేసు నేను రాయచోటిలో తిరుపతి నుంచి వెళ్ళి రాయచోటిలో ర్యాలీ కండక్ట్ చేయాలనుకుంటున్నాను అనుకోండి, సపోజ్ అక్కడని కాదు చేస్తున్నాను అనుకోండి, ఇక్కడి నుంచి మాకు వెళ్ళడానికి ఒక ఎనభై కిలోమీటర్లు పడుతుంది. తిరుపతి నుంచి రాయచోటికి ఎనభై కిలోమీటర్లు. ఎనభై కిలోమీటర్లు ఒక యాస్పిరెంట్గా నేను స్టడీ హాల్లో కూర్చొని చదువుతూ ఉండి పోవడానికి వంద, రావడానికి వంద, తినడానికి ఎంత కలిసి ఒక మూడు వందల నుంచి ఐదు వందలు ఖర్చు అవుతుంది. వాళ్ళు చేస్తారులే మనకెందుకు అనే ఫీలింగ్లో ఉన్నారు అంటే ఇదే ప్రతి ఒక్క లింకు ఇది ఇది ఇలాగే పాస్ అయినాయి, ఎవ్వ ఏ ఒక్కడు కూడా ముందుకు రాడు. నేను అనేవాడిని ఒకటిని ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం నేను చేసినాను కాబట్టి మిగతా వాళ్ళందరూ చేసినారని నేను ధైర్యంగా చెప్తాను. ఇది క్లియర్. అట్లా ప్రతి ఒక్కరు అనుకుంటే ఎందుకు జరగదు, ఏం జరగదు, ఎందుకు రెస్పాండ్ కారు, గవర్నమెంట్ తరఫున ఎందుకు లాయర్లను పెట్టరు, ఎందుకు చేయరు చెప్పండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను పేరు పేరున. ఊరికే వీడియోలు చూసి లైక్లు చేసి కామెంట్లు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల పెద్ద ఇది రాదు, అర్థమైందా? మనకు కావాల్సింది ఏంది, అసలు ఎందుకు చేస్తున్నాము, ఎందుకు చేయాలి, ఇన్ని రోజులు వస్తాయనే ఉద్దేశంతో అందరం గమనున్నాము, ఇంకా జీవితాన్ని పరిగెత్తుకుంటూనే ఉంటామా, జీవితాంతం స్టడీ హాల్లో కూర్చొని ఉంటామా? ఒకప్పుడు ఐదు వేలు అడిగితే తిరుపతిలో ఉండే ఒక అబ్బాయి ఐదు వేలు అడిగితే ఐదు వేలు పంపించేవాళ్ళు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎంత వచ్చింది, ఐదు వేలు అడిగితే ఐదు వందలు పంపిస్తున్నారు పేరెంట్స్. వాళ్ళను కూడా అడుక్కునే స్టేజ్కి తెచ్చారు మీరు. ఈ టైంలో కూడా ఇంకా కూర్చొని స్టడీ హాల్లో కూర్చొని చదువుతూనే ఉంటారా? రా రా ఒక్కరోజు కూడా మీ టైం వేస్ట్ చేయరా? అలాంటప్పుడు పోండి సివిల్స్కి చదవ. మీరంతా కానిస్టేబుల్స్కి ఎలిజిబుల్ కాదు, మీరంతా సివిల్స్కి ఎలిజిబుల్. పోయి ఐపీఎస్ ఐఏఎస్ చేసుకొని హ్యాపీగా ఒక ఆఫీసర్ క్యాడర్ అవ్వండి. మీకు పర్ఫెక్ట్ ఏంటంటే అంటే group two group one civils, ఇవి ఇది మీకు కరెక్ట్. కానిస్టేబుల్కి ఏ ఒక్కడు అది వేసుకునే మనకు దిగాలి, యూనిఫామ్ వేస్తున్నాము అంటే సివిల్ కానిస్టేబుల్ వేస్తున్నావు, నువ్వు కష్టపడి చదువుతున్నావు అంటే దానికి ఏం తగ్గట్టు న్యాయం నువ్వేం చేసావు, ఇది ఆలోచించు ఫస్ట్, ఓకేనా? నేను తొందరలో డేట్ అనౌన్స్ చేస్తాను. ఎస్పీ గారి దగ్గర నుంచి నాకు పర్మిషన్ వచ్చిన వెంటనే నేను మనము ఒక పెద్ద మినిస్టర్లకి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఇంకా ఎమ్మెల్యేలని ఎంపీలని అందరి దగ్గర రిక్వెస్ట్లు ఇచ్చేసాము. ఇంకా చేయాల్సింది మినిస్టర్స్ సంబంధించి మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి మినిస్టర్కి, మీ జిల్లాలో ఉండే ప్రతి మినిస్టర్కి రిక్వెస్ట్లు ఇవ్వండి. ఇక్కడ నుంచి రిక్వెస్ట్లు ఇవ్వండి. కొట్లాట్లు చేసి రోడ్లు రా వీటిపైన పూర్తిగా వెళ్ళి అడ్డాలు నిలబడి ఇవన్నీ చేయొద్దు. అవన్నీ మనకు రూల్ కాదు. మనం చేయాల్సింది జస్ట్ అప్లికేషన్ తీసుకెళ్ళి మాకు తొందరగా ఈవెంట్స్ జరిగేటట్టు చూడండి. Second thing, home guard reservation ఎక్కువ ఉంది, ఈ రిజర్వేషన్ని తగ్గించేదానికి మాకేదన్నా సపోర్ట్ చేయండి. ఇది అడగడం తప్ప వేరేది చేయవద్దు, వేరేది మనకు అవసరం లేదు, వేరేది మీరు ఎలిజిబుల్ కాదు. ఎలాంటి కొట్లాట్లకి ఇది చేయడానికి మీరు యూనిఫామ్కి జీవితంలో వేయలేరు, యూనిఫామ్ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆస్పిరెంట్స్ ఈ ఈ వీక్లో ఈ టూ త్రీ డేస్లో పర్మిషన్ తెచ్చుకుంటాను. పర్మిషన్ తెచ్చుకున్న వెంటనే మీకు వెంటనే ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడున్నా కూడా మీ విత్ ఇన్ సరౌండింగ్లో యాభై నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఎవరున్నా కూడా నేను ఒక్కడనే పోతే ఏమవుతుంది, నేను ఒక్కడనే పోతే ఏమవుతుంది అని మాత్రం మైండ్లో పెట్టుకో. నేను ఒక్కడనే అనుకుని చేశాను ఇక్కడ, అర్థమైందా? నాకు యూనిఫామ్ వేయాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. నా దగ్గరికి వచ్చేవాడు రెండు వేలు కట్టరంటే మూసుకొని వచ్చి కట్టేసి పోయేసి కోచింగ్ ఇస్తాను నేను. ఇది నాకు నీడ్ కాదు. ఇన్ని సంవత్సరాలు ఫ్రీగానే కోచింగ్ ఇచ్చాను నేను. ఫస్ట్ టైం నా ఫ్యామిలీ బటన్లో పడడం వల్ల ఫస్ట్ టైం నేను ఈసారి ఇన్ని సంవత్సరాలకు అడగండి, ఎంక్వైరీ చేయండి Kiran సార్ ఫీజు ఎంత తీసుకున్నాడు అనేసి. ఇంతవరకు ఫస్ట్ టైం ఫీజు తీసుకొని చేస్తాను నేను. ఇలాంటి సిచ్యువేషన్స్లో మీకు అందరినీ నేను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి ఈ టైంలో నేను పెట్టబోతున్నాను ఆ ర్యాలీకి ప్రతి ఒక్కరు వచ్చి సపోర్ట్ చేస్తే అందరి లైఫ్లో, మీ లైఫ్లే కాదు పక్కన మన అందరి లైఫ్లో సపోర్ట్ అవుతాయి. ఇన్ కేస్ రాలేని పక్షంలో ఎవరన్నా ఉంటే వాడు యాస్పిరెంట్ కాకపోయినా కూడా వాడికి డబ్బులు ఇచ్చి నువ్వు పోయేసి రాపోరా నేను చూసుకుంటానని చెప్పేసి వాడిని ఎంకరేజ్ చేసి పంపించండి. ఇది ఫైనల్ కన్క్లూజను. ఎట్టి పరిస్థితుల్లో నేను యూనియన్స్కి అగైనెస్ట్ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఏ పార్టీలకి దేనికి అగైనెస్ట్ కాదు. నా దగ్గరకు వచ్చే ర్యాలీల్లో ఏ పార్టీకి సంబంధించిన ఏ యూనియన్ జెండా ఎగిరినా నేను ఒప్పుకోను, నాకు రావాల్సిన అవసరం లేదు. అలా ఉంటే నేను చేయనబ్బా, వచ్చి కూర్చొని హ్యాపీగా ఏ మార్నింగ్ గ్రౌండ్కి రంటే వచ్చేస్తారు. మీరు ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు కదా, అందరి స్ట్రాటజీలో నేను పోతాను. నాకు అర్థం, నాకు అంత అవసరం లేదు. ఎస్వి యూనివర్సిటీలో యూనియన్లు అంతా మా తమ్ముళ్ళు, నాకు బాగా క్లోజ్గా కావాల్సిన వాళ్ళు, నా ఫ్రెండ్సే అందరూ. పెద్ద పెద్ద యూనియన్లన్నీ నాకు కావాల్సిన వాళ్ళే, మా ఫ్రెండ్సే. చిట్టికేస్తే సెకండ్స్లో నా కోసము ఎంత పెద్ద పోరాటాలు చేయడానికైనా రెడీగా ఉంటారు. కానీ ఈరోజు నేను ఆ స్ట్రాటజీలో పోలేదు. పోలీసులు నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము నువ్వెట్టి పరిస్థితుల్లో జెండాను పట్టుకొని మూవ్ ఆన్ అయితే నీ స్టూడెంట్స్ సఫర్ అవుతారు, గుర్తుపెట్టుకో అని క్లియర్గా చెప్పడం వల్ల నేను ఈరోజు మీడియా ముందుకు వచ్చేసి ఎక్కడే కానీ మైనస్ కాకుండా కంప్లీట్ చేయండి, చేద్దాము. ప్రతి జిల్లాలో లీడ్స్ తీసుకొని మీ నెంబర్లు ఇచ్చి ఒక్కసారి మూకమ్మడిగా వచ్చి వాళ్ళ కాడికి వెళ్ళి రిక్వెషన్ చేయండి, అంతే, కొట్లాట కాదు. ఎనీవే ఇలా చేస్తే మనం అందరం తొందరగా విత్ ఇన్ షార్ట్ టైంలో సక్సెస్ అవుతాము. గవర్నమెంట్ని తొందరలో రెస్పాండ్ అయ్యే సూచనలు వస్తూ ఉన్నాయి, చాలామంది లీడర్స్ కూడా చెప్తూ ఉన్నారు. ఓకేనా? మీకు పాసిబుల్ అయినంతవరకు చేయండి, అందరం కలిసి చేసి సక్సెస్ అవుతాము. తొందరగా మీ నోటిఫికేషన్ కంప్లీట్ చేసే బాధ్యత మాది. మేము చే మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ నా దగ్గర ఉన్న జిల్లాల్లో నెల్లూరు కానీ, Kadapa, కర్నూలు, Anantapur, Chittoor జిల్లాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు మ్యాక్సిమము మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నా కాంటాక్ట్లు ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటాయి. మీరు ఎవరన్నా నా దగ్గరికి రావాలి, ఆ ర్యాలీ రోజుల్లో పాల్గొనాలి అనుకుంటే ఆ కామెంట్స్లో మీ నెంబర్ పెట్టండి చాలు. సార్ నేను వస్తానని చెప్పేసి మీ ఊరి పేరు పెట్టి నేను నెంబర్ పెట్టండి, నేనే కాంటాక్ట్ అవుతాను మీకు. దయచేసి ఫోన్లు చేసి మెసేజ్లు ఎక్కువ పెట్టద్దు. నాకు ఫోన్లు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు, నేనేమి రెబల్ని కాదు ఇక్కడ, అర్థం చేసుకోండి. మీకోసం సపోర్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా దీంట్లో మెసేజ్ కామెంట్లలో మెసేజ్లు పెట్టేసి మీ ఫోన్ నెంబరు, మీ పేరు, మీరు ఏ ఊరు ఏ ఊర్లో ఉన్నారు చెప్తే దాన్ని బట్టి నేను కరెక్ట్ గైడెన్స్ ఇస్తూ వస్తాను. దా ఒకే రోజులో అందరూ గ్యాదర్ అయ్యేదానికి ఏ టైంలో గ్యాదర్ కావాలి ఏంటని ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని మ్యాక్సిమం షేర్ చేయండి. Thank you.